ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మల్కాజ్గిరికి రానున్న నేపథ్యంలో మల్కాజ్గిరి బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ ఆనంద్ బాగ్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధాని మోడీ మిర్జాలగూడ చౌరస్తా నుండి ఆనంద్ బాగ్ వరకు రోడ్ షో నిర్వహిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రజలు పెద్ద ఎత్తున రావాలని ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ ఎన్నికల్లో బీజేపీ పార్టీదే విజయం అని కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు కూడా తెలుసని, కనీసం అవి విజయం కోసం కొట్లాడలేని దీన స్థితిలో ఆ పార్టీలు ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలియజేశారు.
పదిహేనవ తారీఖు రేపు సాయంత్రం నాలుగు గంటలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి రోడ్ షో మిర్జాలగూడ చౌరస్తా నుంచి మొదలుపెట్టి మల్కాజ్గిరి చౌరస్తా వరకు దాదాపు one point two one point three kilometres rally ఉంది, రోడ్ షో ఉంది. ఆ రోడ్ షో మొట్టమొదటిసారిగా మూడు నాలుగు పార్లమెంట్ కలిసి ఏ క్లస్టర్ అయితే మేము ఆనాడు ఏర్పాటు చేసుకొని బస్సు యాత్ర నిర్వహించడమో, మళ్ళీ ఆ క్లస్టర్ పరిధిలో మొట్టమొదటిగా ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో ఆ రోడ్ షో గత రెండు మూడు రోజులుగా మా రాష్ట్ర పార్టీ నాయకత్వం అంతా కూడా మా ప్రెసిడెంట్ గారు, ఈ పార్లమెంటు పరిధిని చూసినటువంటి మా రాష్ట్ర జనరల్ సెక్రటరీ కాసం వెంకటేశ్వర్ గారు, మా పార్లమెంట్ కన్వీనర్ ఆర్కే గారు, మా జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, అదేవిధంగా చంద్రరావు గారు కానీ, సామా రంగారెడ్డి గారు కానీ, ప్రభాకర్ గారి, సి గణేష్ గారు కానీ, వీరే కాకుండా సుదర్శన్ రెడ్డి గారు మేడ్చల్ నుంచి వీళ్ళందరూ కూడా ఈ ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. ఎక్కడికి పోయినా కూడా ఒకటే మాట, మోడీ గారు వస్తున్నాడు కదా మొట్టమొదటిసారిగా, మాకు చూసే భాగ్యం కలుగుతుందా అని చెప్పి ఆతృతగా ఎదురు చూస్తున్నారు. గేటెడ్ కమ్యూనిటీ ఇల్లు కావచ్చు, అపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళు కావచ్చు, బస్తీలలో ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళు రోడ్ షోలో పాల్గొనడానికి ఉత్సాహం చూపుతా ఉన్నారు. నేను ఒకటే ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలతో పాటుగా మా కార్యకర్తలు చుట్టుపక్కల ప్రాంతాల నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున.